నాన్న. ఏరా, వచ్చావా? ఏది ఆ ఫోన్ తెచ్చావా ఇంతకీ? ఏది ఆ ఫోన్ ఇటు ఇవ్వు. హైదరాబాద్లో ఉన్న మీ బాబాయ్కి ఫోన్ చేయాలి. పక్కింటి వాళ్ళని అడిగాను, వాళ్ళ ఫోన్లో కూడా రీఛార్జ్ లేదన్నారు. ఆ, లేదన్నారా? చ చ చ చ, ఏం పిసినారు మనుషులరా. అయినా నేను గంటలు గంటలు ఏమైనా మాట్లాడుతున్నా? అయినా నేను ఉదయం చూశానే వాళ్ళు ఫోన్ మాట్లాడడం. నువ్వు పోయి ఎదురింటి వాళ్ళ దగ్గర తీసుకురాపో, ఎందుకంటే వాళ్ళ దగ్గర రెండు ఫోన్లు ఉన్నాయి కాబట్టి. ఎదురింటి వాళ్ళని కూడా అడిగాను నాన్న, వాళ్ళు లేదన్నారు. ఆ, వాళ్ళు లేదన్నారా? ఛ, దేశంలో పిసినారితనం ఇంతగా ఉందన్నమాట. సరే, ఏం చేస్తాం, లోపలికి పోయి మన ఫోన్ తీసుకురాపో.
మీ ఇంట్లో కూడా ఇలాంటి పిసినారి నాన్న కనుక ఉంటే ఇప్పుడే కామెంట్ చేయండి. KMC Srinu channel ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.